శాంత, శాంత.
ఏమిటండి?
అమ్మాయి శ్రీదేవి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందే. మీ అన్నయ్య దాన్ని అక్కడే ప్రాక్టీస్ పెట్టమన్నట్ట.
అంతేనా? ఇంకేం రాయలేదా?
ఇంకేం రాయాలే, రామకోట.
అబ్బా అది కాదండి, దాని బావ గురించి.
నేను చెప్పిన నాలుగు ముక్కలు కాక మిగిలిన ఉత్తరం అంతా రాజ్ కుమార్ గురించే రాసింది. అనుక్షణం అతను ఏడిపిస్తూ అలర పెడుతుందంటే.
మీ కూతురే కదా అన్నట్టు మీ షష్టి పూర్తి విషయం మా అన్నయ్యకు ఉత్తరం రాయమన్నాను, రాశారా?
ఓ మర్చిపోయాను, ఈవేళ రేపు రాస్తాను.
చూడండి, వచ్చి 2-3 రోజులు ఉండి తీరాలని రాయండి. ఆ శుభకార్యంలోనే అమ్మాయి అబ్బాయి పెళ్లి విషయం కూడా మాట్లాడేసుకుందామని మా వదినకు ముక్క రాయండి.
అలాగే.
ఆ చూడండి, నేను చెప్పినట్టు రాస్తారా, మళ్ళీ మర్చిపోతారా?
మర్చిపోతే రాత్రి తిండి తినే యోగం ఉంటది కదే.
ఆహా, అక్కడికి నేనేదో పెద్ద గయ్యాళ్ళైనట్టు.
మావయ్య, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద అత్యంతలు వేయండి.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎరా రాజా?
అయ్యో, ఇదేమిటండి నా మీద వెళ్తారు? తను చెప్పింది షష్ఠి పూర్తి జరుపుకుంటున్న ఆ దంపతుల గురించి.
వీళ్ళ
ఏమండి, ఇలా రండి. మీ చెల్లాయిని మా అన్నయ్యని అభినందించి ఇవి వీళ్ళకి అందించండి.
ఏమో, ఆ అందించే కానుకల మీద మీ కాబోయే కోడల గారిని కూడా ఓ చెయ్యి వెయ్యమనండి.
కాబోయే కోళ్ళ నువ్వే కదూ.
నేను మావయ్య. బావా బావా బావా, ఇవాళ నా ఆనందానికి అంత లేదు.
అలా గంటకో చూడు, ఆనందమైనా దుఃఖమైనా ఎక్కువైతే బ్లడ్ ప్రెషర్ ఎక్కువై బ్రెయిన్ దెబ్బతింటుంది. అసలే నీకున్నది బుల్లి బ్రెయిన్, అది కాస్త డ్యామేజ్ చేసుకోకు మరి.
నా మాట అలా ఉంచు బావా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు వింటే గంగమ్మలా నా నెత్తి మీద పెట్టుకుని శివుళ్ళ తాండవం ఆడేస్తావు.
ఆ శివుళ్ళ తాండవం ఆడి కృష్ణుల్లా డ్యాన్సులు వేయడానికి నాకు ఓపిక లేదు, కానీ అసలు విషయం ఏంటి చెప్పు.
నంబర్ 1, ఇవాళ మన ఊరెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్.
శ్రీమద్ రమారమణ గోవిందో నువ్వెక్కడున్నావో అక్కడికి.
ఎక్కడికి బావా? మన నిశ్చితార్థం విషయం చెప్తామని వస్తే పారిపోతావా? సరే, ఏ టైం కన్నా నువ్వు రాకపోతావా? నీ పని పట్టకపోతానా?
ఏమిట్రా అబ్బాయి నీ మొండి పట్టుదల నువ్వును? శ్రీదేవిని నీతో పాటు కారులో తీసుకెళ్ళొచ్చుగా. పెద్దవాళ్ళం మాతో రైల్లో వస్తే దానికి ఏం తోస్తుంది చెప్పు.
తోచకపోతే దాన్ని కూడా మన సామాన్తో పాటు లగేజ్ కంపార్ట్మెంట్ లో బుక్ చేయండి, సేఫ్ గా మన వాళ్ళు దించుకోవచ్చు.
ఏమిటి అంత లగేజ్ ఉందా?
అబ్బా మీరొకరు, అమ్మాయి శ్రీదేవిని కారులో తీసుకువెళ్ళాడట.
ఓహో, ఎరా అబ్బాయి, నీతో అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఏమిటి అభ్యంతరం? What is the objection?
దానివల్ల నేను భరించలేనండి. నేను ఇంకా ఎక్కడే ఆలోచన చేస్తే వచ్చి నా పేరు పట్టుకుంటుంది.
Proceed proceed, happy journey, happy journey.
Thank you. వస్తానండి, వస్తానమ్మా.
అమ్మ నాన్న వస్తాను, అత్తయ్య మామయ్య మిమ్మల్ని హైదరాబాద్ స్టేషన్ లో కలుసుకుంటాను. బాయ్. బుజ్జి బావ, పోరి బావా.
నిన్ను ఎందుకు ఆపమన్నావు నాంచారమ్మా?
ఇక్కడ దగ్గరలో ఒక టీవీ ఉంది పెంచలయ్యా.
టీవీ ఉంది, ఉంటే మాకెందుకు?
కాదు బావా, ఆ టీవీలో తెలుగుదేశంలో కల్లా బ్రహ్మాండమైన కాఫీ దొరుకుతుంది, తాగి వెళ్దాం బావా.
భాగ్యనగర్లో అంతకంటే బ్రహ్మాండమైన కాఫీ గుండికలతో చేయించి నీకు అభిషేకం చేయిస్తాను తల్లి, వెళ్దాం పదా.
కాదు బావా, వెళ్దాం బావా, ప్లీజ్ వెళ్దాం బావా, వెళ్దాం అంటుంటే.
సరే ఏం చేస్తాం, సైతాంతా బయలుదేరినప్పుడు పాటలు తప్పవు కదా, పద.
Thank you.
నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తా.
అదే వద్దు, నువ్వు నాతో పాటేరా.
మొండి జగముండి.
ఈ సీన్ బాగుంది కదా?
ఉందిలే, నా మొహంలో ఉంది.
అంటే బాగున్నట్టేగా.
బాగుంది.
Good morning sir. అరే మీరే సార్?
Good morning sir. Good morning.
ఈవేళ గెస్ట్ హౌస్ లో అన్ని రూమ్లు ఖాళీయే సార్. కావాలా సార్?
అన్ని రూములు ఎందుకో, మాకు ఒక రూమ్ చాలు.
అయితే హనీమూనా సార్?
హనీమూన్ లేదు, మనీమూన్ లేదు, నోరు మూయ్.
అవును, వీడేంటి హనీమూన్ గినిమూన్ అంటున్నాడు?
హనీమూన్ అంటే నన్నొక్కడిని చూసి కాదు, మన ఇద్దరిని చూసి.
ఓ, మనిద్దరిని చూసా?
అవును.
కుర్రాడికి మంచి జడ్జిమెంట్ ఉందే.
అయ్యో పెద్ద జడ్జి కావాల్సిన వీడు.
వీడు వాడకం చూస్తుంటే నువ్వేదో పరిచయం అయినట్టు మాట్లాడుతున్నాడు. ఇంతకు ముందు నువ్వు ఇక్కడ
అదే 1-2 సార్లు వచ్చాను, అప్పుడు చూశాడు. ఎరా 1-2 సార్లు వచ్చాను సింగిల్గా.
ఆడవాళ్ళతోనా మొగాళ్ళతోనా?
ఆడాడుతానా? ఆడాడుతా ఏంటో, మగాళ్తానే. ఎరా మగాళ్తానేగా.
బాబు నీ పేరేంటి?
ఇప్పుడు చిన్నవాణ్ణి కనుక రాము అండి, పెద్దయ్యాక కాదు మిస్టర్ శ్రీరామచంద్రమూర్తి అని మార్చుకుంటాను.
శ్రీకృష్ణుడు, శ్రీరామచంద్రమూర్తి.
ఏమండి ఒక రూపాయి ఇవ్వండి, ఓ మంచి కబురు చెప్తాను.
తేని బాబు? ఇటువంటి.
కొంప ముంచుకురా నాయన.
ఏమండి మీరు చాలా అందంగా ఉన్నారండి.
అమ్మ నా కొడక,
ఉండండి కాఫీ చెప్తాను.
ఆ కుర్రాడు ఎంత తీయటి కబుర్లు మాట్లాడాడు.
ఆ తీయటి కబుర్లు ఆ కుర్రాడివి కావు, నువ్విచ్చేవ రూపాయి దారివి.
సర్లే, ఆ కుర్రాడికి రూపాయి ఇచ్చాను, నీకు నా ప్రాణాలే ఇస్తాను, ఆ మాట చెప్పు.
ఏ మాట?
నేను అందంగా ఉన్నానన్నమాట.
నాకు అబద్ధాలు చెప్పే అలవాట్లేదు.
అబ్బా, పెద్ద సత్య హరిచంద్రుడు బయలుదేరాడు. రాజా, రాజా, ఏమిటి దారుణం?
ఏమిటో ఏంటో దారుణం? తన మర్డర్ జరిగిందా?
అంతకంటే ఘోరం. అక్కడ చూడు, దేవి రాజ్ కుమార్. ఎవరా దేవి?
రాజ్కుమార్ నేనైతేగా ఆ దేవి ఎవరో తెలియటానికి. అయినా 10 జంటలు వచ్చిపోయే చోటు ఏ జంట రాసుకున్నారో మనకేం తెలుస్తుంది? అంత నీ చేదస్తం.
ఎవరు రాసినా సరే రాజ్ కుమార్ పక్కన శ్రీదేవి ఉండాలి, మరో పేరు ఉండకూడదు.
మేము ఎవరని చెప్పినా వినిపించుకోగానే ఆ దేవికి ముందు శ్రీ రాసుకో సరిపోతుంది.
ఈ వంక రాత నథింగ్ డూయింగ్, మరొక రాత నాకు అక్కర్లేదు, నా రాత నాదే.
అంతేలే, నీ రాత నీది కాక నాదవుతుందా?
శ్రీదేవి.
ఈ రాజ్ కుమార్ ముందు శ్రీదేవే ఉండాలి.
సర్లే, ఏది న్యాయం ఏది అన్యాయం. నమస్తే మాస్టారు. నమస్తే.
ఏమబ్బా మధ్యలో పిల్లకాయ కనపడటం లేదే? మధ్యలో వచ్చేసింది కదా అని రావటం నిలిపేస్తివా?
లేదు మాస్టర్జీ, వేరే పనిలో కూడా రాలేకపోయాను. దేవని అమ్మాయి డాన్స్ నేర్చుకుంటాం చూశారు, ఆ అమ్మాయి రావట్లేదా అండి?
దేవా? దేవి అలాంటి పిల్లకాయి నా స్కూల్కి రాకపోవటమే మంచిదబ్బా.
ఏమిటండి మీరు అనేది?
ఆ పిల్లకాయని ఎవరు కళ్యాణం ఆడుతారో గానీ వాడి సమాచారం గోవిందా గోవిందా.
మాస్టారు!
అడాడాడాడాడా, అది రొంబ మోసమాన పొన్ను. బాయ్స్తో తిరుగును, సినిమాలకి సెకండ్ షోకి పోవును, లాడ్జింగ్లు కూడా పోవును. ఒకరితో పోతే పర్వాలేదే, ఈరోజు నాతో పోవును, రేపు నీతో పోవును.
దేవతలాంటి నా దేవుని గురించి అంత నీచంగా మాట్లాడతావా? గురువి కాస్త కూస్తో కళాకారుడు అన్న గౌరవభావంతో నేను వదిలేస్తున్నాను, లేకపోతే నీ తలదీసి నీ ప్రాణం తీసుండేవాడిని.
ఆ పిల్లకాయ దేవత దేవత.
హలో
దేవి, నేను రాజకుమార్ని.
ఏమిటి రాజిది? వేళాపాళా లేకుండా ఫోన్ చేసి ఇలా విసిగించడం ఏమిటి?
ఏమిటి, నేను ఫోన్ చేస్తే నీకు విసుగు కలుగుతుందా?
ఎవరైనా సరే సమయం సందర్భం లేకుండా ఫోన్ చేయడం నాకు నచ్చదు.
దేవి, దేవి, ఏమిటిది? ఎందుకు ఇలా మారిపోయావు? నేనేం తప్పు చేశానని? నా కోసం ఎదురు చూస్తూ నేను కనిపిస్తే ఆనందంతో పొంగిపోయే నువ్వు నేను ఇంటికి వచ్చినా ఎందుకు లేవనిపించావు? ఆ తర్వాత కాసేపట్లోనే ఎవరితోనో కలిసి ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? Please Devi, Devi,
I see. అంటే నా మీద డిటెక్షన్ చేస్తున్నావా? మిస్టర్ రాజ్ కుమార్, నేను నా ఇష్టం వచ్చిన వాళ్లతో నాకిష్టం వచ్చిన చోటికి వెళతాను. అడగడానికి నువ్వెవరు?
దేవి, దేవి.
రాత్రి వేళ ఇలా ఫోన్ చేసి మాట్లాడడం మర్యాద కాదు. ఏమైనా ఉంటే మరోసారి మాట్లాడుకుందాం. Good night.